శ్రీ రామకృష్ణ మిషన్ సాధు సంఘ ఆవిర్భావ గాథ. మీలో కొందరు అగ్నిలా వ్యాపిస్తూ భగవంతుని విశ్వజనీనమైన ఈ ఆరాధనను గురించి బోధించండి. ఈ దేశంలో ఇలాంటి పని ఇంతకు ముందెప్పుడూ చేపట్టలేదు చేపట్టబడలేదు. మనకొక సంఘటితమైన సంస్థ కావాలి. మీరు సందర్శిస్తున్న గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా శ్రీరామకృష్ణుని పట్ల భక్తి ప్రవత్తులు ప్రపత్తులున్న వ్యక్తులు కనిపిస్తే ఆయా చోట్లలో సంఘాలను స్థాపించండి. శ్రీరామకృష్ణుని అవతరణముతోనే ఆధునిక భారతదేశము ఉద్భవించింది. సత్యయుగము ఆరంభమైంది. ఈ స్వర్ణయుగము తీసుకురావడానికి మీరే ప్రతినిధులు అని దృఢ నిశ్చయంతో పనిచేయండి. స్వామి బ్రహ్మానందకు స్వామి వివేకానంద రాసిన లేఖలు. జై శ్రీరామకృష్ణ.